ఈ వర్క్ ఎలా చేయాలో పూర్తిగా ఈ ఈ వర్క్ కోసం ఒక ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి ఒక లెవెల్ ముక్కలు అనేవి జర్దోసీవి కట్ చేసుకోవాలి ఇలా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అసలే ఈ వర్క్ అంతా చేసి చూపిస్తాను నెక్కుకి జస్ట్ ఇలా వేసుకున్నా కూడా ఎక్సలెంటే అనమాట అసలు ఈ వర్క్ అనేది ఎలా వస్తుంది ఏంటనేది పూర్తిగా చూపిస్తాను ఈ డిజైన్ అనేది జస్ట్ ఇది ట్రెండింగ్ స్టిచ్ అనమాట జర్దోసిలో ఇదే ఈ వర్క్ అనేది ఎలా కుట్టాలని అని చెప్పి ఫోటో పెట్టి అడిగారనమాట మా సబ్స్క్రైబర్ కర్ణాటక నుంచి ఆమె కోరిక మేరకు ఈ వీడియో అనేది చేస్తున్నాను చూడండి జాగ్రత్తగా ఈ ఒక సైజులో ముక్కలు అనేవి కట్ చేసుకున్నాను కదా ఇప్పుడు వర్క్ అనేది ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి చూడండి జర్దోసి ముక్క కట్ చేసింది ఒక ముక్క తీసుకోండి ఇది చాలా సింపుల్ ట్రెండింగ్ డిజైన్ అనమాట ఇప్పుడు నచ్చేది ఈ జర్దోసి స్టిచ్ అనమాట జస్ట్ చేయాల్సింది ఏం లేదు చూడండి ఇలా అనేది ఒక స్టిచ్ చేసి తర్వాత ఇంకో రెండో స్టిచ్ అనేది పక్కన వేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలి వెనక్కి వెళ్ళిపోయి చేయాల్సింది ఏం లేదు వెనకాల రెండు స్టిచెస్ అనేవి వేసిన తర్వాత మధ్యలో ఒకటి వెళ్ళాలి వెళ్ళి ఇలా పైకి తీసి ఇలా అనేది పూస తీసుకుని కరెక్ట్గా దాని లోపలికి వేసిన తర్వాత ఒక స్టిచ్ అనేది ఇలా తీయాలి తీసి దారం పైకి ఇలా వదలాలి ఇప్పుడు చూడండి చూడండి ఇలా అనేది కిందకు జరపండి జరదోసి ముక్క ఇలా అనేది జరిపి కరెక్ట్గా ఒకటి రెండు కుట్లు అనేవి కుట్టండి కుట్టిన తర్వాత సేమ్ అనమాట అనేది రెండు స్టిచెస్ అనేవి వేసేయాలి లోపలికి మళ్ళీ దీని లోపలికి ఇలా వచ్చేసి కరెక్ట్గా ఇలా అనేది పూస వదిలేసి కరెక్ట్గా ఒక స్టిచ్ అనేది ఇలా వేసేయాలి వేసేసి పైకి ఇలా వదిలి మళ్ళీ జరదోసి తీసుకోవాలి ఇలా అనేది జరదోసి అనేది కిందకి జరిపిన తర్వాత కరెక్ట్గా అనేది ఒకటి రెండు స్టిచ్చెస్ అనేవి వేసిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలి వెనక్కి వెళ్ళిపోయి ఒకటి రెండు కుట్లు కుట్టి మళ్ళీ లోపలికి అనేది ఒక స్టిచ్ అనేది ఇలా తీసి కాటన్ దారంతో జస్ట్ ఇలా పూస అనేది వదిలేసి మరో స్టిచ్ అనేది వేసి ఇలా దారం అనేది పైకి వదలాలి మళ్ళీ జరదోసి కిందకి అనేది జరపాలన్నమాట ఇలాగే జరిపేసి ఒకటి రెండు కుట్లు అనేవి వేయాలి కానీ ఒక ట్రిక్ అనేది ఇక్కడ ఉంది మీరు మగ్గం వర్క్లో అనేది ఒక బెస్ట్ ఆఫర్ అనేది ఉంది మగ్గం వర్క్ యాప్ కోర్స్ అనేది కేవలం రెండు వేలకి వన్ ఇయర్ సబ్స్క్రిప్షన్ అనమాట అన్ని వర్క్లు నేర్చుకోవచ్చు ఈ దసరా ఆఫర్ అనమాట చక్కగా చివరిలో వీడియో అనేది చూడండి మీకు అర్థమవుతుంది ఇలా అనేది తీసిన తర్వాత నేను ఒక టెక్నిక్ చెప్తాను చూడండి మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి ఒళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్ లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మైడియ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నంబర్ కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలా మంది వాట్సాప్ లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ దాని వల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది ఇలా అనేది జర్దోసి అనేది తీసుకోవాలి తీసుకుని కరెక్ట్ గా అనేది ఇలా ఒకటి రెండు కుట్లు అనేవి వేసేసిన తర్వాత వెనకాల అనేది ఇలా ఒకటి రెండు అనేది తీసుకుని మళ్ళీ ఇలా ఇలా వెళ్ళాలి ఇలా వెళ్ళిన తర్వాత చూడండి మళ్ళీ ఇలా అనేది లోపలికి ఇలా తీసుకుని కరెక్ట్గా చూడండి ఈ టెక్నిక్ ఏంటో ఇక్కడ తెలిసిపోతుంది మీకు జాగ్రత్తగా చూడండి ఈ టెక్నిక్ ఏంటో ఇక్కడ అనేది ఇలా వేసిన తర్వాత మళ్ళీ వెనకాల అనేది వెళ్ళిపోవాలి వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తారు మళ్ళీ ఇక్కడ నుంచి చూడండి ఇక్కడ నుంచి చూడండి ఇక్కడ నుంచి ఇలా అనేది స్టిచ్ అనేది వేసేసిన తర్వాత ఒక పూస అనేది ఇలా పెట్టేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి ఇంకో పూస అనేది దాని లోపలికి పెట్టి ఇలా కూడా చేసుకుంటూ వెళ్ళవచ్చు ఇలా కూడా మీరు పూసలు అనేవి లోపల పెట్టుకుంటూ ఈ ట్రిక్తో కూడా చేసుకోవచ్చు కానీ బెస్ట్ ఏంటంటే ఇదే బెస్ట్ అనమాట తొందరగా అయిపోతుంది ఈజీగా అప్పుడికప్పుడు అయిపోతూ వెళ్ళిద్ది ఫస్ట్ ఈ వర్క్ అంతా చేసి తర్వాత పూసలు వేసుకుంటూ వెళ్ళవచ్చు ఇలా కూడా చేసుకోవచ్చు అని చెప్పి ఈ టెక్నిక్ తెలియపరచడానికి నేను ఈ వీడియో చేయడానికి కారణం అనమాట ఇది బాగా ట్రెండింగ్ అనేది నడుస్తుంది ఈ వర్క్ అనేది మీకు బాగా ట్రెండింగ్ అనేది సింపుల్ వర్క్ జస్ట్ నెక్కులుగా వేసుకుంటున్నారు ఏం వర్క్ చేయట్లేదు కానీ అక్కడక్కడ ఇలాంటి పూసలు వేసి జడదోసీలు అనేవి బుటీలు నిండుగా వేసేస్తున్నారు అలా వేసినా కూడా ఇది చాలా చాలా ట్రెండింగ్గా బ్లౌజులకి బాగా నడుస్తుంది కాబట్టి ఈరోజు ఈ వీడియో అనేది తీసుకురావడానికి కారణం ఐడియా ఫ్రెండ్స్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా మీరు చివరిలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు మగ్గం వర్క్లో ఒక గొప్ప ఆఫర్ అనేది ఉంది మగ్గం వర్క్ యాప్ కోర్స్లో దాని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో చూడండి పూర్తిగా ఫ్రెండ్స్ చూడండి మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి జర్దోసి ప్యాచ్ వర్క్ కట్ వర్క్ ఫరీషా ప్రతి వర్కులు కూడా ఫ్యాబ్రిక్ పెయింటింగ్ తంజావూర్ పెయింటింగ్ పెయింటింగ్ వేసిన తర్వాత మగ్గం వర్క్ చేయడం ప్రతీది కూడా చాలా ఈజీగా నేర్చుకోవాలనుకుంటే ఒక బెస్ట్ ఆఫర్ అనేది ఉంది మగ్గం వర్క్ అనేది వన్ ఇయర్ ఆఫర్ అనేది కేవలం రెండు వేల రూపాయలకి వన్ ఇయర్ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది దాంతోపాటు మీకు పూర్తిగా మెటీరియల్ గురించి మరియు ఒక డిజైన్ వచ్చిన తర్వాత మీ దగ్గర దానికి ఎందుకు ఎంత తీసుకోవాలి ఆ అంచనాలు కూడా వచ్చేస్తాయి అది కూడా సబ్జెక్ట్ ఉంది దాంతోపాటు మీరే ఒక బ్లౌజ్ వస్తే వాళ్ళు మార్కింగ్ చేసుకుని చక్కగా దానికి డిజైన్ తయారు చేసుకుని వేసుకునేటట్లుగా ప్రతీది కూడా మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది చేశామన్నమాట ఈ కోర్సులో మీరు ఈ కోర్సులో అనేది కంప్లీట్గా మగ్గవ్ వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ప్రొఫెషనల్ లెవెల్ వరకు పూర్తిగా నేర్చుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట ప్రతీది కూడా సూదులు అనేవి ఎలా సరి చేసుకోవాలి సూదులు రెండు దారాలతో నడిచే సూదులు ఎలా నడుస్తాయి ప్రతీది కూడా చాలా డీప్గా ప్రతీది కూడా చాలా చక్కగా నెట్ అనేది ఎలా బిగించాలి ప్రతీది చెప్పడం జరిగింది ఆ కోర్స్ ఆఫర్ గురించి పూర్తిగా తెలుసుకోండి ఆ యాప్ గురించి పూర్తిగా తెలుసుకుందాం అసలు ఎక్కడ ఉంది యాప్ అనేది కూడా పూర్తిగా చూపిస్తాను చక్కగా మీరు డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సులో అనేది మీరు జాయిన్ అవ్వచ్చు ఫ్రెండ్స్ ఇక్కడ అనేది మీకు కనిపిస్తుందో చూసారా ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి ఇక్కడ అనేది సర్చ్ అనేది ఉంటుంది ఈ సర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి తర్వాత ఏ అనేది పెట్టి తర్వాత ఐ పెట్టి తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి గ్యాప్ ఇచ్చిన తర్వాత డబ్ల్యూ ఓ కే వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సర్చ్ అనేది చేయాలి సర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి ఇది కనిపిస్తుంది చూసారా ఆరి వర్క్ ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి తర్వాత స్మాల్ ఏ రావాలి తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి చేయంగానే చూడండి మీకు ఇలా అనేది యాప్ అనేది వస్తుంది దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు చూసారా ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి ఓపెన్ చేయాలి చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది దీంట్లో ఏమేమి ఉంటాయో అన్నీ కూడా చెప్తాను ఇక్కడ ఎలవ్ చేయాలి చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట నా దగ్గర ఎయిట్ జీరో డబల్ నైన్ వన్ ఫైవ్ ఎయిట్ త్రీ డబల్ జీరో ఓకేనా నా నెంబర్ ఇది ఈ నెంబర్కి ఓకే చేసాను ఓటీపీ వచ్చింది ఓటీపీ అనేది ఇక క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి వన్ టూ త్రీ సిక్స్ చూసారా ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి ఇప్పి ఓకే చేశాను వెరిఫికేషన్ చేశాను ఇక్కడ అనేది చూడండి ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయితే తెలంగాణ ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు ఇక్కడ చూడండి ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి మీకు ఏదైతే నేముందో ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి ఆ మళ్ళీ రాదు ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది చూడండి నేను చూపిస్తున్నాను జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది అక్కడ నేను జీ జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది అయిపోయి ఓపెన్ అయిపోతుంది చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది అయిపోవంగాని మీరు కోర్సెస్లో వెళ్ళాలి కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ అనేది ఇలా కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ వన్ డబల్ నైన్ అని కనిపిస్తుంది చూసారా వన్ త్రిబుల్ నైన్ అనేది కనిపిస్తుంది చూసారా ఇది కోర్స్ అనమాట ఇది హిందీ కోర్సు దీని గురించి పట్టించుకోమాకండి ఇది తెలుగు కోర్స్ అనేది ఇలా కోర్సులోకి మీరు చక్కగా వెళ్ళి ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీ అనమాట వన్ ఇయర్ వ్యాలిడిటీలో మీకు అన్ని వర్క్స్ వచ్చేస్తాయి హ్యాండ్ వర్క్స్ ప్రతి వర్క్స్ కూడా వచ్చేస్తాయి అనమాట అసలు దీంట్లో మీకు ఏమేం వర్క్లు ఉంటాయి కూడా నేను చూపిస్తాను ఇక్కడ మీకు ఎలా అనేది మీరు ఇది చూడండి ఇలాగే మీరు వెళ్ళిపోయి కరెక్ట్గా ఇక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది కొట్టి తర్వాత స్మాల్ లెటర్ తర్వాత ఆర్ఐ అనేది కొట్టి తర్వాత అనేది మగ్గం వర్క్ అని చెప్పి ఇలాగే టైప్ చేయాలి ఎలా పైన కనిపిస్తుంది చూడండి చూపిస్తున్నాను ఇలా ఆర్ఈ వర్క్ అని చెప్పి టైప్ చేయాలి ఏ ఆర్ చూసారా ఇక్కడ మీకు చూడండి ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్ ఒకటి తర్వాత రెండో లెటర్ అనేది స్మాల్ లెటర్ తర్వాత ఆర్ఐ అనేది చేసిన తర్వాత గ్యాప్ అనేది ఇచ్చి డబ్ల్యూ ఓఆర్కే అని చెప్పి టైప్ చేయాలి చేయంగానే మీరు ఇలా సర్చ్ ప్లే స్టోర్లో ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి నేను డౌన్లోడ్ చేసుకున్నాను ఓపెన్ కూడా చేస్తున్నాను చూడండి చేయంగానే ఇక్కడ మీకు కోర్సెస్ అని వస్తాయి నేను ఈ కో ఈ కోర్స్ అనేది ఇది రెండు వేల రూపాయలు అనమాట అంటే ఒక రూపాయి తక్కువ రెండు రెండు వేల రూపాయలు వన్ త్రిబుల్ నైన్ అనేది ఈ కోర్సు ఈ కోర్సులోకి అనేది ఇలా వెళ్ళిపోయాలి తీసుకున్న తర్వాత వెళ్ళిపోయిన తర్వాత రికార్డెట్లోకి వెళ్ళాలి రికార్డెట్స్ అనేవి ఉంటాయి చూసారా అక్కడ పైన వెళ్ళాలి వెళ్ళిన తర్వాత మీకు ప్రతీది కూడా ఉంటుంది అనమాట డౌట్స్ ఉంటాయి హ్యాండ్ వర్క్స్ హ్యాండ్ వర్క్ ప్రాక్టీసు జర్దోసి ఎలా అనేది అసలు స్పెషల్ వర్క్స్ అని చెప్పి మగ్గం వర్క్స్ అని చెప్పి స్పెషల్ అన్నీ మీకు లగ్జరీ వర్క్స్ అని చెప్పి చాలా రకాలనే వర్క్స్ అనేవి ఉంటాయి అనమాట కానీ ఇక్కడ పెయింటింగ్ అనేది ఉంది చూసారా ఈ పెయింటింగ్ కోర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అనేది ప్రతీది కూడా నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేయాలనేది కూడా ఈ కోర్స్ లో చూపించాము ప్రతిదీ కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది ఇక్కడ చూడండి ఇక్కడ అనేది నేను పెయింటింగ్ కోర్స్ అనేది ఓపెన్ చేస్తున్నాను ఇక్కడ మీకు ఏ క్వాలిటీ కావాలో ఆ క్వాలిటీ తీసుకోండి అంటే మీకు నెట్ అనేది తక్కువ అవ్వాలంటే తక్కువ క్వాలిటీ తీసుకోండి తీసుకుని ఇలా ఓపెన్ చేయండి చేయంగానే ఇక్కడ ఇలా చేసుకుంటే సిక్స్ ఇలా చేసుకుంటే ఫుల్ పెద్దది అయిపోతుంది చూడండి చూసారుగా ఈ బ్రష్ అనేది చాలా పెద్దది ఉంటుంది చూడండి ఇలా పెద్దది అయిపోతుంది ఇలా కూడా చేసుకోవచ్చు ఏంటంటే చూడండి చూడండి ఒక కలర్ అనేది అంటే ఒక బ్రష్ లో రెండు ఒక్కొక్క కలర్ అనేది ఉంది తర్వాత ఏం చూడండి చూడండి ఇది ఇలా మూడు మూడు కొంచెం ఇటు చూడండి ఒకటి ఇలా చూసారా ప్రతిది కూడా నీట్ గా అనమాట నీట్ గా నేర్పించడం జరుగుతుంది మళ్ళీ మీరు ఇలా కావాలనుకుంటే ఇంకా మంచి క్వాలిటీ పెట్టుకోవాలంటే ఈ ఫస్ట్ క్వాలిటీ పెట్టుకోండి నెట్ అనేది తొందరగా అయిపోతుంది చూడండి ఇక్కడ అనేది స్ట్రోక్ పెయింటింగ్ అనేది కంప్లీట్ అయింది ఇప్పుడు అంతా తుడుచుకుని చూడండి ప్రతిది కూడా మీకు నీట్ గా అనేది మీరు గ్రీన్ కలర్ అనేది ప్రతిదీ కూడా చాలా ఈజీగా మీకు ఈ కోర్స్ నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేసుకోవాలనేది కూడా చూపించామనమాట ఈ క్వాలిటీ అనేది కావాలనుకుంటే ఏ కావాలంటుకుంటే ఇప్పుడు ఈ గ్లాస్ అనేది ఏంటంటే చూడండి జాగ్రత్తగా ఈ ఫ్లవర్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత చూడండి చూసారు కదా ఇందాక ఉన్నట్లు కూడా మీరు చేసుకోవచ్చు లేదా వర్క్ కూడా చేసుకోవచ్చు ఇలా రకాలుగా కూడా మీరు వర్క్ పెంచుకోవచ్చు మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు పెయింటింగ్ చేసి ఇలాంటి కోర్సే కాకుండా మీకు తంజావూర్ పెయింటింగ్ కూడా వస్తుంది దీంట్లో ఈ కోర్స్ లో తంజావూర్ పెయింటింగ్ కూడా రాబోతుంది కొన్ని రోజుల్లో ఇలా మీకు వీడియోస్ అనేవి చేతిలోనే ఉంటాయి మీ చేతిలోనే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు అనేది ఈ కోర్స్ అనేది చూసుకోవచ్చు ఓకే మై డియర్ ఫ్రెండ్స్ వన్ వన్ ట్రిపుల్ నైన్ కి ఈ కోర్స్ అనేది వస్తుంది పూర్తిగా మీరు బై చేసుకుని చక్కగా ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు ఫాలో అవుతే మీకు ఎన్నో వర్క్స్ అనేవి రావడమే కాకుండా మీరు సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళిపోతారు ఇక్కడ నీడిల్స్ గురించి అనేది ఉంటుంది ప్రతిదీ కూడా అసలు మెజర్మెంట్స్ వీడియోస్ అనేవి నీడిల్స్ గురించి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది అనమాట మీరు చక్కగా సక్సెస్ఫుల్గా ప్రతిదీ కూడా నేర్చుకోవచ్చు ఈ యాప్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఏదైనా డౌట్ ఉంటే కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది ఆఫ్ ఆ నంబర్కి కూడా కాల్ చేయవచ్చు ది మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఇలా అనేది పెట్టుకోవచ్చు ఎలా పెట్టుకోవాలి ఏంటనేది కూడా చూపించామన్నమాట మెజర్మెంట్స్ అనే వీడియోస్ అనమాట ఇవన్నీ ఇక్కడ వచ్చి నీడిల్స్ అనమాట నీడిల్స్ అనేది ఇక్కడ మీకు ఏది కావాలంటే అది అనేది మీరు చక్కగా ప్రతి నీడిల్ని కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది చేస్తాము ఏ నీడిల్ ఎలా పనిచేస్తుంది అసలు ఏంటి అన్ని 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 ఎక్స్ప్లెనేషన్స్ అన్ని వచ్చేస్తాయి అనమాట ఇలా మీకు వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి ఇవన్నీ మీకు వీడియోలో చేతిలోనే ఉంటాయి చూడండి ఇక్కడ మీరు యాప్ తీసుకున్న తర్వాత మై పర్చేస్లోకి వెళ్ళి ఇక్కడ వ్యూ అని ఉంటుంది వ్యూ కోర్స్ అని దాంట్లో వెళ్ళిపోయి రికార్డ్ వెళ్ళిపోవాలి వెళ్ళిపోవంగానే మీకు ఈ క్లాసెస్ అన్నీ అన్నమాట ఓకే మై డియర్ ఫ్రెండ్స్ ఇది ఆఫర్ అనేది బెస్ట్ ఆఫర్ అనమాట కేవలం వన్ త్రిబుల్ నైన్కి ఈ యాప్ అంతా మీ చేతిలో వచ్చేస్తుంది వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఏదైనా డౌట్స్ ఉంటే చివరిలో ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి పూర్తిగా చెప్తాము